రేణిగుంట మండలంలో ఇవాళ ఉదయం భారత జాతి ఐక్యత కృషి చేసిన ఉక్కు మనిషి, తొలి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని రేణిగుంట డీఎస్పీ why Srinivasarao ఆధ్వర్యంలో జాతీయ దినోత్సవ వేడుకను పోలీసులు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు భారీ ఐక్యతా పరుగు ర్యాలీ చేశారు. విద్యార్థులు జై హింద్, భారత్ మాతాకి జై, జాతీయ ఐక్యత వర్ధిల్లాలి, సర్దార్ పటేల్ అమర్ రహే అంటూ నినాదాలు చేస్తూ ఐక్యత సందేశాన్ని తెలియజేస్తూ పాత ఈనాడు కార్యాలయం నుంచి చేపల మార్కెట్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPDO Ravichandra, Renigunta circle inspector Jayachandra, Gajula Manyam TV Sudhakar, deputy MPDO Prabhurao, panchayat కార్యదర్శి ఎంజీ రమేష్, ట్రైనీ ఎస్ఐలు ప్రవళిక, స్వాతి, ఏఎస్ఐలు శారద, పార్వతి, పోలీస్ సిబ్బంది, వివిధ పాఠశాలల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అంతర్గత భద్రతను పటిష్టపరచడానికి స్వీయ తోడ్పాటునందిస్తానని సత్యనిష్టతో తీర్మానం చేస్తున్నాను.
Thank you. అందరూ కూడా టీచర్స్, స్కూల్ యాజమాన్యానికి, అలానే పాత్రికేయ మిత్రులు.